కాకినాడలో గల స్మారక వద్ద గత మూడు సంవత్సరాలుగా జగ్గంపేట శాసన సభ్యులు జ్యోతుల నెహ్రూ కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ ఆధ్వర్యంలో దాతా సహకారంతో నిర్వహిస్తున్న అన్న క్యాంటీన్ కు ఈ వారం వారం గుబాలమ్మ కమిటీ చైర్మన్ టిడిపి సీనియర్ నాయకులు కుమార్ అచ్చంట బాబి డాక్టర్ శివశాద్ దంపతుల ఆర్థిక సహాయంతో నిర్వహించిన ఈ అన్నా క్యాంటీన్ రాష్ట్ర ఆర్యవస్థ వెల్ఫేర్ అండ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ డైరెక్టర్ కొత్త వెంకటేశ్వరరావు దాత అచంట రాజు బాబీ ప్రారంభించి పేదలకు అన్నం వడ్డించారు ఈ సందర్భంగా కొత్త కొండబాబు మాట్లాడారు నా క్యాంటీన్ జగ్గంపేట మూడు సంవత్సరాల నుంచి ప్రతి సోమవారం కూడా ఇక్కడ జగ్గంపేట సోమవారం సంత అంతకొచ్చే జనాలు అందరూ కూడా ఇబ్బంది పడకుండా స్థానిక ఎమ్మెల్యే మా ప్రీతమ నాయకులు మన అందరికీ ఆత్మ జ్యోతి ఉండి జ్యోతి నేమిరి అలాగే తూర్పుగోదావరి జిల్లా తెలుగుదేశం పార్టీ నాయకులు యువనాయకుడు జ్యోతిల నవీన్ గారు ఆధ్వర్యంలో ప్రతి సోమవారం కూడా ఈ అన్న క్యాంటీన్ జరుగుతున్నాం ఇప్పటికీ మూడు సంవత్సరాలు పూర్తయింది ప్రతి సోమవారం కూడా చుట్టుపక్కల గ్రామాలు వచ్చే శాతకు జనానికి ఇబ్బంది పడకుండా అన్న క్యాంటీన్ ఏర్పాటు చేస్తున్నాం ఈరోజు గోకారం మండలం అయిన వంటి మరి ఆచండ్ర రాజుగారు ధన సహాయంతో గుప్పాల గుడి చైర్మన్ బొప్పాలమ్మ గుడి చైర్మన్ వారి అబ్బాయి అలాగే స్వామి గారు ఆర్థిక సాయంతో ఈరోజు అన్న క్యాంటీన్ నిర్వహిస్తున్నాం ఇక్కడ మరి తెలుగుదేశం పార్టీ అన్న రామారావు అంత తారు రామారావు గారు ప్రవేశపెట్టింది నేను గుడ్డ ప్రతి ఒక్కరికి ఇల్లు అన్నానికి పదిహేడు పేరు బేడో కాబట్టి అన్నా క్యాంటీన్ జగన్ కండ నియోజకవర్గంలో జోత్యూరి గారు ఆదేశంతో నవీన్ ఆదేశంతో ఈ ప్రతి సోమవారం కూడా మూడు సంవత్సరాలు కూడా ప్రతి సోమవారం కూడా కంటిన్యూగా కూడా ఈ అన్న క్యాటన్ జరుగుతున్నాం ఈ అన్న ఈ ఈరోజు సోమవారం ఓట్ చేసిన గోకూరం మండలం ఆచండ రాజు గారికి వారి కుటుంబ సభ్యులకి అందరూ కూడా తెలుగుదేశం పార్టీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుసు